ఏం చేస్తుండ వసంతాడా?
దో ఈ ఆకు పెరుక్కుంటా ఉండ.
ఎందుకు ఆ ఆకు?
ఈ ఆకు మనకు చాలా ఉపయో- ఉపయోగాలు ఉన్నాయి.
ఏమాకు ఇది?
ఇది ఎదురుత్తరేని.
ఎదురుతున్న చెట్టు ఇది. ఆహా.
దో పూలు ఇట్లుంటాయి.
ఏ ఉమ్.
మనకల్లా కడ్డీలాకు అని కూడా అంటారు. దో కడ్డీలు కడ్డీలు ఉంది కాబట్టి కడ్డీలాకు అంటారు.
అవునా? ఆ. ఆ, ఎందుకు తరిమితుంది ఇది మనకు?
ఇది మనకు ఆ, జ్వరానికి చాలా మేలు ఇది.
ఆ. ఆ.
ఇది తింటే గన జ్వరానికి చాలా మేలు.
ఆ. ఆ.
బీపీ, షుగరు, ఉబ్బసము, మళ్ళీ వచ్చి టీబీ జబ్బు, దీనిలకు చాలా పనిచేస్తుంది ఇది.
ఆ. ఉమ్. ఉమ్.
దీర్ఘకాలిక వ్యాధులు కదా, ఈ దీనికి ఇవి తింటే కంట్రోల్కి వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇది ఇంత పెరుక్కొని దీంట్లోకి ఇంత బెల్లం వేసుకొని నున్నగా దంచేసి పరగడుపుని అంతంత ఉంట్లు మూడు ఉంట్లు చేసుకొని తినల్లా.
ఉమ్. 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 ఎన్ని రోజులు తినాలి అట్లా?
అట్లా తింటా ఉండాల, నెలంతా తింటా ఉండాల, అప్పుడప్పుడు తింటా ఉండాల.
అప్పుడప్పుడు అప్పుడప్పుడు. ఉమ్.
తింటే గన చాలా మేలు ఇది.
ఉమ్. ఇట్లా వ్యాధులు జోలికి రావు.
ఆ, రావు.
ఉమ్.
అద్- అద్- ఇదే పసురే ఇట్లా నున్నగా పిండేసి ఆకు, ఈ పసురు కొంచెం నెత్తి మీద పిండుకుంటే గన నెత్తి మీద రోగము అని ఉంటుంది, దానికి కూడా చాలా మేలు.
ఉమ్. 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 ఉమ్.
ఆ నెత్తి మీద రోగం కూడా మేలైపోతుంది.
ఉమ్.
తల టైర్డ్గా ఉండేది, ఆ, ఒక రకంగా ఉంటుంది, దానికి ఇది చాలా మేలు.
ఉమ్. ఉమ్. అంత మంచి ఆకు ఇది.
ఆ, అంత మంచి ఔషధం మనకి ఇది.